యేసుప్రభు వారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తా ఉంటున్నా. మూడు సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తా ఉంటున్నా. హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయం మొదటి ఇరవై రెండు వచనాలు. ఈ మొదటి ఇరవై రెండు వచనాల్లో ప్రాముఖ్యంగా ఈ అధ్యాయం అంతా హెబ్రీయులకు రాసిన పత్రికలోనే చాలా ప్రఖ్యాతి చెందిన అధ్యాయం. విశ్వాస వీరుల పట్టిగా దీన్ని పేరు పెడతా వచ్చారు. మెటికి ఇక్కడ ఆయన విశ్వాసం గురించి మాట్లాడుతూ ఆ విశ్వాసానికి ఆధారం ఏంటో ఆ ముందు పదాధ్యాయాల్లో ఆయన చెబుతా వచ్చారు. ఆ విశ్వాసానికి ఆధారం క్రీస్తు, ఆ విశ్వాసానికి ఆధారం దేవుని యొక్క మారని ఆ తన స్వభావము, తన యొక్క మాట. ఇక్కడ మొదటి వచనంలో ఆయన చెప్తున్న మాట విశ్వాసము అనంటే మనము ఖచ్చితంగా ఏదైతే ఆశిస్తా ఉంటున్నామో అది జరుగుతుందని, కంటికి కనిపించంది వాస్తవము అనే విషయాన్ని నమ్మడమే విశ్వాసము అని చెప్తున్నాడు. అంటే ఆత్మీయమైన సత్యమే అది, ఆత్మీయ ప్రపంచంలో అది వాస్తవమే. కానీ ఈనాటి భౌతిక ప్రపంచంలో అది మన కంటికి కనిపించట్లేదు, అది మనం తాకలేకపోతున్నాం. అది దాన్ని ఖచ్చితంగా ప్రభు చేస్తాడు, ఇది వాస్తవమే. ఒకటే భౌతిక ప్రపంచంలో వాస్తవం కాకపోవచ్చు, కానీ ఆత్మీయ ప్రపంచంలో ఇది వాస్తవమే అని గట్టిగా నమ్మడమే విశ్వాసము అని చెప్తా ఉంటున్నాడు. మన పితరులందరూ ఈ విశ్వాసం బట్టి ప్రభు వాళ్ళని ముద్రిస్తా వచ్చాడు, ప్రభు వాళ్ళని అభినందిస్తా వచ్చాడు. ప్రభు ప్రభుని మనం ఘనపరచగలిగిన అతి శ్రేష్టమైన విధానం విశ్వాసంను బట్టి ఆయన నమ్మడమే ఆయనకి మనం ఘనత ఇచ్చేవారుగా ఉండడము. ఇక్కడ విశ్వాసం యొక్క చాలా కీలకమైన ప్రాథమికమైన పునాది గురించి ఆయన మూడో వచనంలో మాట్లాడుతూ ఉంటున్నాడు. దేవుడు సమస్త ప్రపంచాన్ని నోటి మాట ద్వారా సృష్టిస్తా వచ్చాడు. కనిపించేది కనిపించని దగ్గర నుంచి తయారవుతా వచ్చింది. విశ్వాసం కూడా అదే. ఆ కనిపించే ఈ ప్రపంచంలో లేని విషయాలు కనిపించని ప్రభువు ఆయన దాంట్లో చేయగలడు అనే విశ్వాసం. కనుక ఈ సృష్టి సృష్టికర్త ఆయన నోటి మాటతో సమస్తం చేశాడు అని నమ్మగలిగితే, ఆది కాండం మొదటి అధ్యాయం మొదటి వచనం నమ్మగలిగితే ఇక మిగిలిన పదకొండు వందల ఎనభై తొమ్మిది అధ్యాయాలు సులువుగా నమ్మేయచ్చు. ఈ మొదటి అధ్యాయం మొదటి వచనాన్ని మనం నిజంగా నమ్మగలిగితే ఇంకా వాస్తవంగా చక్కగా మనం మిగిలినవన్నీ విశ్వసించి సాగిపోవచ్చు. ఇక్కడ నుంచి ఒక్కొక్క వ్యక్తి గురించిన ప్రస్తావనలు ఇస్తా ఉంటున్నాడు. నాలుగో వచనంలో ఏబేలు గురించిన ప్రస్తావన ఇస్తూ విశ్వాసమును బట్టి ఏబేలు తాను బలి అర్పిస్తా వచ్చాడు అని చెప్తా ఉంటున్నాడు. విశ్వాసం బట్టి ఏబేలు ఇచ్చాడని ఆదికాండంలో లేదు కదా అని అంటే, ఆదికాండంలో తాను ఇచ్చిన బలి దేవునికి నచ్చింది. దేవుడికి నచ్చడానికి ఒకే ఒక విధానం ఏంటి అని అంటే అది విశ్వాసముతోనే మనం ఆయనకి నచ్చే వారంగా ఉంటాము. ఆ మాట ఆరో వచనంలో చెప్తా ఉంటున్నారు. విశ్వాసం లేకుండా మనం దేవుడిని సంతోషపెట్టలేం. కాబట్టి ఏబేలు దేవుడిని సంతోషపెట్టాడంటే ఏబేలు దేవుడిని నమ్మాడు.
ఏబేలు బలి దేవుడిని సంతోషపెట్టిందంటే ఏబేలు బలి విషయంలో విశ్వాసంతో చేశాడు. విశ్వాసం అంటే దేవుడు ఉన్నాడు, దేవుని యొక్క స్వభావం వాస్తవం. ఈ దేవుని స్వభావం కొరకు ఎంతన్నా పణంగా పెట్టేయచ్చు, ఎంతన్నా ఆయన కొరకు నిలబడవచ్చు, ఎంతన్నా మనం గీతను దాటేయచ్చు ఆయన కొరకు. గుడ్డిగా ఆయన ఆయనపై ఆయన ఆయన గుణగణాన్ని ఎరిగిన తర్వాత ఇక మనం మనం చుట్టూ వాస్తవాల్ని విడిచి దానిపై మనం వేలాడొచ్చు అని చెప్తా ఉంటున్నాడు. అంతేకాకుండా ఈ యొక్క విశ్వాసం గురించి ఆయన మాట్లాడుతూ ఉంటున్నాడు. ఈ ఏబేలు చనిపోయినప్పటికీ విశ్వాసం బట్టి ఇంకా మాట్లాడుతున్నాడు. చనిపోయిన తర్వాత రక్తం మొరపెట్టింది. ఎట్లా రక్తం మొరపెట్టింది అని అంటే ఏబేలు విశ్వాసంతో చనిపోయాడు కనుక రక్తంలో ఆ జీవము ఆ విశ్వాసంతో ప్రభుకి మొరపెడతా వచ్చింది. అందుకే ఆయన చనిపోయినా కానీ ఇంకా మనతో మాట్లాడుతున్నాడు అని చెప్తున్నాడు. రెండవది హానోకు గురించి మాట్లాడుతూ అని అంటున్నాడు. హానోకు విశ్వాసం బట్టి నడిచాడు. హానోక్కి కుటుంబం ఉండింది, అయితే దేవునితో నడిచాడు అనే పదము ఆది కాండంలో మనం చూడొచ్చు. విశ్వాసం అనే పదం కనపడకపోవచ్చు, కానీ దేవునితో నడిచాడు. దేవునితో నడిచాడంటే దేవుడు ఉన్నాడని నమ్మడమే కదా. ఇక్కడ దేవునితో నడవడం అంటే ఇదేదో భౌతికంగా ఆయన నడిచాడు, భౌతికంగా దేవునితో ఆ అడుగులో అడుగులు వేసుకుంటా వెళ్ళాడు అనేది కాదు. కానీ ఆత్మీయంగా అదృశ్యుడైన ఈ దేవుడు తనతో మాట్లాడే విషయాలు, తనకి చెప్పే విషయాలన్నిటికీ పూర్తిగా విధేయత చూపించడమే దేవునితో నడవడం, దేవునికి సమ్మతించడం, అన్ని విషయాల్లో సమ్మతించడం. ఆయన కుటుంబం ఉండింది, పిల్లలు ఉన్నారు. అయితే దేవుడు చెప్తున్న ప్రతి మాటకి సమ్మతిస్తూ ఆయన దేవునితో నడుస్తూ వచ్చాడు. అంటే దేవుడు ఉన్నాడు. ఆ తర్వాత దేవుడు దేవుని కొరకే పెట్టుబడి పెడితే ఖచ్చితంగా ఆయన బహుమానం ఇస్తాడు అనే విషయాన్ని నమ్మి నడిచాడు. అందుకే హానోకు లేకుండానే దేవుడు ఆయనను తీసుకొని వెళ్ళిపోతా వచ్చారు. ఈ అద్భుతమైన విశ్వాసము హానోకు కలిగి ఉంటా వచ్చాడు. కనుక కొన్నిసార్లు మనకి అనిపించని అవసరం లేదు, మనకి కనిపించని అవసరం లేదు, మన చుట్టూ పరిస్థితులు అనుకూలంగా ఉండనవసరం లేదు. కానీ ఆయన చెప్పాడు కాబట్టి ఆ మాటను ఆధారం చేసుకొని మనం సాగిపోయే వారంగా ఉండాలి. విశ్వాసముతో మనము దేవుణ్ణి సంతోష పెట్టగలం. ఆయన ఉన్నాడని నమ్మాలి. ఆయన కొరకు ఏ చిన్నది చేసినా ఆయన ఖచ్చితంగా ఆయనను వెతికే వారికి బహుమానం ఇస్తాడని కూడా నమ్మాలి. కనుక ఆయన ఆధారం చేసుకుని బతికితే ఆయన ఎన్నడూ అన్యాయం చేసే దేవుడు కాదు. నోవాహు దగ్గరికి వచ్చి అంటున్నాడు, విశ్వాసంను బట్టి నోవా. ఈ మాట కూడా ఆది కాండంలో మనకు కనపడదు. కానీ విశ్వాసం బట్టి నోవా అని ఎందుకంటున్నాడంటే నోవా చెప్పిన మాటకి విధేయత చూపించాడు. వాస్తవమైన విధేయత మనం విశ్వాసం ఉంటేనే చూపించగలం. నిజమైన విశ్వాసం విధేయతని ఖచ్చితంగా చూపిస్తారు. విధేయత లేకుండా మనము మన విశ్వాసం నిజం అని చెప్పడం అబద్ధం. రెండోది, నిజమైన విశ్వాసం కలిగి ఉంటే ఖచ్చితంగా మనం విధేయులమై ఉంటాం. కనుక ఒక పక్కన ఏబేలు దేవునికి నచ్చాడు విశ్వాసమును బట్టి, హానోకు దేవునితో నడిచాడు విశ్వాసమును బట్టి, నోవాహు విధేయత చూపించాడు విశ్వాసమును బట్టి, తన ఇంటి వారందరూ కూడా రక్షించబడతా వచ్చారు.
ఒక మాటలో ఆదాము ఈనాటి ప్రపంచానికి ఎంత కీలకమో, నోవాహు కూడా ఈనాటి ప్రపంచానికి అంతే కీలకము అనే విషయాన్ని మనం చూడొచ్చు. అబ్రహాం దగ్గరకు వచ్చి అంటున్నాడు, అబ్రహాము సుఖంగా ఊరు అనే ప్రాంతంలో ఉన్నాడు. అయితే మహిమగల దేవుడు అబ్రహాం నాకు ప్రత్యక్షమై. అబ్రహాం ఎందుకు బయటకు వచ్చాడు అని అంటే ఒక స్వరం వినేసి బయటకు రాలేదు, కానీ మహిమగల దేవుడు అబ్రహాం నాకు ప్రత్యక్షమై అని స్టెఫెన్ చెప్తున్నాడు. ఈ మహిమగల దేవుడిని ఒక్కసారి చూసిన తర్వాత ఆయన నమ్మొచ్చు అని అనిపించింది. ఆయన మహిమ తెలుసుకున్న తర్వాత సులువుగా ఆయన నమ్మొచ్చు, పణం పెట్టేవచ్చు, అన్ని పోగొట్టుకోవచ్చు ఆయనకి అని చెప్పి ఆ విశ్వాసముతో అబ్రహాము అన్ని వదులుకొని బయటకు వచ్చేస్తా వచ్చాడు. శారా వయసు దాటిపోయింది, ఆయన వయసు దాటిపోయింది, ఆయన్ను దేవుడు చెప్పిన మాట, ఆ మాట నమ్మి ఆయన బయటకు వస్తా వచ్చాడు. వాస్తవంగా దేవుడు చెప్పిన మాట అంటే నేను ఒక గొప్ప దేశంగా చేస్తాను, నీకు ఈ భూములన్నీ ఇస్తాను. అబ్రహాం, ఇస్సాక్, యాకోబు వీళ్ళు ఎవ్వరూ కళ్ళారా చూడలేదు. వాళ్ళు చచ్చిపోయే వరకు కూడా ఈ వాగ్దానం నెరవేర్పు వాళ్ళు చూడలేదు. చాలాసార్లు దేవుడు ఒక వాగ్దానం ఇస్తే మన తరంలో అయిపోవాలి, మనం అనుకున్నట్టు అయిపోవాలి, మనము అనుకున్న సమయంలో అయిపోవాలి. కానీ దేవుని వాగ్దానాలు ఎప్పుడు మనం అనుకున్నట్టు అవ్వవు, మన సమయాల్లో అవ్వదు, అంతేకాదు మనకి ఇష్టమైన విధానంలో ఎన్నడూ అవ్వదు. విశ్వాసం అంటే అదే. విశ్వాసం అంటే దేవుడికి నచ్చినట్టు ఆయన చేసుకొని, దేవుడికి నచ్చినప్పుడు దేవుడు చేసుకొని, దేవుడికి నచ్చిన విధానంలో దేవుడిని చేసుకొని అని చెప్పి ఆయన చేతిలో వదిలిపెట్టడమే వాస్తవమైన విశ్వాసం. అబ్రాహాం ఇలా వదిలిపెట్టాడు. అబ్రాహాం, ఇస్సాక్, యాకోబు వీళ్ళందరూ దేవుని చేతిలో వదిలిపెడతా వచ్చారు. వీళ్ళు చచ్చిపోతున్నప్పుడు కూడా వీళ్ళకి దేశం దొరకలేదు, వీళ్ళకి ఏం లేదు అని తెలుసు. అయినా కూడా వాళ్ళ సొంత దేశానికి వీళ్ళు వెళ్ళిపోవచ్చు. వెళ్ళకుండా అక్కడే కొనసాగుతూ వచ్చారు. ఎందుకంటే వీళ్ళు ఏదో తాత్కాలికంగా ఇక్కడ చూడిస్తున్న ఈ ప్రపంచాన్ని బట్టి వాళ్ళు నడవట్లేదు, కానీ దేవుడు దేనికి శిల్పి, నిర్మాణకుడు, పునాదులు కలిగిన ఆ పట్టణం వైపు వీళ్ళు కళ్ళెత్తి చూడగలుగుతా వచ్చారు. అందుకే వాళ్ళు నడవగలుగుతా వచ్చారు. మెట్టికి పిల్లలు పుట్టరు అని అనుకున్నప్పుడు దేవుని మాట చొప్పున వాళ్ళకి ఇస్సాకు అనుగ్రహించబడతా వచ్చాడు. దేవుడు చెప్తా వచ్చాడు, ఇస్సాకును బట్టే ఈ సంతానాన్ని నేను ఆశీర్వదిస్తాను. ఈ మాట చెప్పిన తర్వాత దేవుడు అన్నాడు, ఇస్సాకుని నా కొరకే దహన బలిగా అర్పించు. వాస్తవంగా ఆ చుట్టుపక్కల ప్రాంతాలన్నింటిలో వాళ్ళు విగ్రహాలకి వాళ్ళ సొంత కుమారులని ఇచ్చేవాళ్ళు, పిల్లల్ని ఇచ్చేవాళ్ళు. కనుక అదేదో అసమానమైనది లేకపోతే విడ్డూరమైన ఆజ్ఞ కాదు. ఆ దినముల్లో అందరూ చుట్టుండే వాళ్ళందరూ ఇలాంటి ఈ పనులు చేసేవాళ్ళు కాబట్టి ఈ ఆజ్ఞ సామాన్యమైనదే. కానీ అబ్రహాము చెల్లించాల్సిన క్రయము సామాన్యమైనది కాదు. అది అందరూ కామన్గా చేస్తున్న అబ్రహాంకి లేక లేక ఒక్కడే కుమారుడు, ఆ కుమారుడి ద్వారానే వాగ్దానం నెరవేర్చబడుతుంది. ఆ కుమారుడిని అర్పించడం అంత సులువైన విషయం కాదు. అయినను ఆయన అర్పించేటప్పుడు ఒక విషయాన్ని ఆలోచించాడు. దేవుడు చెప్పాడు, ఇస్సాకు ద్వారానే నీ సంతానం ఎదుగుద్దని. ఇప్పుడు ఇస్సాకును చంపేయమంటున్నాడు. ఇస్సాకును చంపేస్తే బూడిదై కింద పడిపోతాడు. బూడిదై కింద పడిపోయిన తర్వాత దేవుడు ఎట్లా సంతానాన్ని తీసుకొని వచ్చాడు? బూడిద నుంచి అయితే సంతానం రాదు. కాబట్టి దేవుడు ఈ బూడిద నుంచి మళ్ళీ ఇస్సాకును లేపుతాడు. లేపిన తర్వాత ఆయన ద్వారా దేవుడు వాగ్దానం నెరవేరుస్తాడని నమ్మాడు. ఎంతటి విశ్వాసం! చచ్చిపోయిన వాళ్ళని లేపుతాడనే విశ్వాసం కూడా. ఎవరిని అప్పటి వరకు లేపలేదు, అయినా కూడా అంత విశ్వాసంతో తన కుమారుడి మీద కత్తెత్తగలుగుతా వచ్చాడు. ఇస్సాకు కూడా విశ్వాసంను బట్టే యాకోబు ఏశావులను ఆశీర్వదించాడు. వాస్తవంగా అక్కడ విశ్వాసం కనపడదు, అక్కడ ఏదో మోసపోయినట్టు ఆశీర్వదించినట్టు కనిపిస్తుంది. కానీ ఆ, దాన్ని బట్టి మనకు అర్థమయ్యేది ఏంటంటే ఇస్సాకు తన ప్రాణంలో ఏశావును ఆశీర్వదించాలని మనసుండింది. కానీ వాస్తవంగా ఆత్మలో దేవుని యొక్క చిత్తము యాకోబును ఆశీర్వదించడం అని ఇస్సాకు కూడా తెలుసు. కనుక ఈ విషయాన్ని చేసేటప్పుడు తన విశ్వాసంతోనే చేసినట్టు మనం ఇక్కడ చూడొచ్చు. యోసేపు చచ్చిపోతూ చచ్చిపోతూ ఆయన తన పిల్లలందరికీ, చుట్టుంటున్న వాళ్ళందరికీ చెప్తా వచ్చిన మాట, దేవుడు ఖచ్చితంగా ఒకరోజు వస్తాడు, మిమ్మల్ని తీసుకొని పోతాడు. ఏ నాలుగు వందల సంవత్సరాల తర్వాత ఆయన వచ్చే మాట ఈయన చనిపోతూ చెప్పి చనిపోయాడు. అంటే వీళ్ళు విశ్వాసం బట్టి విధేయత చూపించారు, విశ్వాసం బట్టి ఆయనతో నడిచారు, విశ్వాసం బట్టి ఆయనకి ఇచ్చారు, విశ్వాసం బట్టి ఆ తెగిచ్చారు, విశ్వాసంను బట్టి ఆ చనిపోయారు, విశ్వాసంను బట్టి ఏం కనపడకపోయినా నడుచుకుంటా వెళ్ళిపోయారు. ఇలాంటి విశ్వాసం కలిగి జీవించడానికి ఈ గ్రంథకర్త మనల్ని ప్రోత్సహిస్తూ ఉంటున్నాడు. ప్రియతండ్రి, నమ్మకమైన దేవా, విశ్వాసంను బట్టే నిన్ను సంతోషపెట్టగలం, అనుభవంలో మమ్మల్ని నడిపిస్తున్నాము. యేసు ప్రభు మా రక్షకుడు నామములో అడుగుతున్నాను తండ్రి, ఆమేన్.